ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. చాణక్య నీతి ప్రకారం,ఎవరినైనా నమ్మే ముందు ఈ విషయాలను తప్పనిసరిగా పరిగణనలోకి తీసుకోవాలి. ఆచార్య చాణక్య నీతి ప్రకారం, ఒక వ్యక్తిని నమ్మాలంటే కొన్ని విషయాలను తప్పనిసరిగా పరీక్షించాలని, అలా చేయడం ద్వారా వారి స్వభావం, లక్షణాలను సులభంగా అర్థం చేసుకోవచ్చని, దీని ద్వారా తాము మోసపోకుండా ఉండొచ్చని వివరించారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు తన వ్యూహాలు, నైపుణ్యాలతో ఒక సామ్రాజ్యాన్ని విజయవంతంగా నడిపించడంలో సక్సెస్ అయ్యారు. అంతేకాదు, తన సూత్రాలు, విధానాలు ఎంత ప్రభావం చూపుతాయో అందరికీ తెలిసేందుకు సుమారు 14 ఏళ్ల యుక్త వయసు ఉన్న బాలుడిని మౌర్యుల సామ్రాజ్యానికి అధిపతి చేశాడు. తనతో విజయవంతమైన పాలన అందించడంలో 100% సఫలమయ్యారు. అయితే కేవలం తను రాజకీయాలే కాకుండా ఆర్థిక పరమైన శాస్త్రంలో, తత్వశాస్త్రం ద్వారా ఎన్నో విలువైన విషయాలను వివరించాడు. తన నీతి శాస్త్రంలో పేర్కొన్న అద్భుతమైన విషయాలు నేటి తరానికి కూడా ఎంతో ప్రేరణగా నిలుస్తాయనడంలో ఎలాంటి సందేహం అనేదే ఉండదు. ఈ నేపథ్యంలోనే జీవితానికి సంబంధించిన ఎన్నో సంతోషకరమైన జీవిత రహస్యాలను పుస్తకంలో స్పష్టంగా పేర్కొన్నాడు. అందులో ప్రతి ఒక్క విషయాన్ని సంపూర్ణంగా వివరించారు. అందుకే ఆచార్యుడు రాసిన నీతి గ్రంథానికి ఇప్పటికీ ఎంతో ఆదరణ ఉంది. వీటన్నిటి సంగతి పక్కన పెడితే, ఆచార్య చాణక్య నీతి ప్రకారం, ఒక వ్యక్తిని నమ్మాలంటే కొన్ని విషయాలను తప్పనిసరిగా పరీక్షించాలని, అలా చేయడం ద్వారా వారి స్వభావం, లక్షణాలను సులభంగా అర్థం చేసుకోవచ్చని, దీని ద్వారా తాము మోసపోకుండా ఉండొచ్చని వివరించారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 4 విషయాలు తప్పనిసరి. యథా చతుర్భిః కనకం పరీక్ష్యతే నిగర్షణం చేదంతపతదనైః తథా చతుర్భిః పురుషం పరీక్ష్యతే త్యాగేన్ శీలేన్ గుణేన్ కర్మణ. చాణక్య నీతిలోని 5వ అధ్యాయంలోని 2వ శ్లోకంలో కొన్ని విలువైన సూత్రాలను చెప్పారు. అందులో మొదటి త్యాగం, రెండోది వారి పాత్ర, మూడోది లక్షణాలు, నాలుగోది కర్మలను వీక్షించడం. లక్షణాలను చూడాలి. మనలో ప్రతి ఒక్కరి జీవితంలోనూ చెడు లక్షణాలు, మంచి లక్షణాలు ఉంటాయి. సోమరితనం, చిన్నతనం, గర్వం లేదా తరచుగా అబద్ధం చెప్పే అలవాటు ఉన్న వ్యక్తులను అస్సలు నమ్మకండి. ఎవరైతే ప్రశాంతంగా, గంభీరంగా వాస్తవాలను మాట్లాడతారో, సన్మార్గంలో నడుస్తారో వారిని మాత్రమే విశ్వసించాలి. త్యాగం గురించి, మీరు ఒక వ్యక్తిని విశ్వసించే ముందు తనలో త్యాగం చేసే గుణం ఎంతవరకు ఉందో పరీక్షించాలి.
ఎవరైతే ఇతరుల జీవితాల్లో సంతోషాన్ని తీసుకొచ్చేందుకు తన ఆనందాన్ని సైతం త్యాగం చేస్తారో అలాంటి వారు మీ బాధలను అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులను మీరు సులభంగా నమ్మొచ్చు. స్పష్టతకు వచ్చే ముందు మీరు ఎవరైనా వ్యక్తిని నమ్మడానికి ముందు తన పాత్ర ఏంటో పూర్తిగా స్పష్టతకు రావాలి. ముందుగా తన ఇంట్లో ఆ వ్యక్తి పాత్ర ఏంటి, వారు ఎలాంటి పనులు చేస్తారు, మంచి పనులు చేస్తారా లేదా చెడు పనులను చేయడాన్ని ఇష్టపడతారా అనే విషయాలను చూసిన తర్వాతే వారిని విశ్వసించడానికి పరిగణనలోకి తీసుకోవాలి. డబ్బుల విషయంలో ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరికి పైసల అవసరం ఉంది. ఇది కొందరిని కలిపితే ఎక్కువ మందిని విడదీసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మనుషుల బంధాల కంటే డబ్బుకు ఎక్కువ విలువ పెరిగిపోయిందనే భావనలో చాలా మంది ఉన్నారు. మీరు ఎవరినైనా డబ్బు విషయంలో పరీక్షించాలనుకుంటే ముందుగా కొంత సొమ్ము అప్పుగా ఇవ్వండి. దాన్ని వారు సరైన సమయంలో మనకు రిటర్న్ ఇచ్చేస్తే వారిని పూర్తిగా నమ్మొచ్చు. అయితే కొందరు వ్యక్తులు స్వార్థపూరిత ఆలోచనలతో తప్పుడు మార్గంలో డబ్బు సంపాదించాలనే ఆలోచనలో ఉంటారు. వారు తిరిగి డబ్బులు ఇవ్వడానికి ఏ మాత్రం ఇష్టపడరు. అలాంటి వ్యక్తులను ఎప్పటికీ నమ్మకూడదు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.